చంద్రబాబు నాయుడు అంటే ఎవరు చావైతే కోరుకోవడం లేదు, చంద్రబాబు నాయుడు అయితే ఇంకా 100 ఏళ్ళు బతకాలని ఉంటూ, కానీ అధికారం ఇచ్చింది ప్రజలు ఎవరైనా కానీ 5 ఇయర్సే కానీ ఈయనేదో 50 ఇంకా ఇప్పటికే 75 76 ఏళ్ళలో మరి చంద్రబాబు నాయుడుకి ఇంకా నా విజన్ ఇంతకుముందు విజన్ 2020 అన్నాడు, దిగిపోయాడు. ఈసారి విజన్ 2047కి వెళ్ళిపోయాడు అనమాట. అంతవరకు మరి ఈయన బతుకుతాడో లేదని వాళ్ళ పచ్చమిటి ABN రాధాకృష్ణనే చెప్తున్నాడు. మొన్న కలెక్టర్ మీటింగ్లో కలెక్టర్ని కూర్చోబెట్టి ఊరికి దీనివల్ల వచ్చిన ఆదాయం లేదు ఏం లేదు అంటూ కూడా విమర్శించడం కూడా చూసాము చంద్రబాబు నాయుడిని. వాళ్ళ పచ్చ మీడియానే విమర్శించాడు రాధాకృష్ణ. పవన్ కళ్యాణ్ కూడా దీనికి మద్దతు 2000 విజన్ అంటే ఈయన ప్రజలకి చంద్రబాబు నాయుడు ఏం చేయాలి, ప్రజలకి ఎలా సంపద సృష్టించి ప్రజలకి ఇచ్చిన హామీలు సూపర్ 6 నెరవేర్చాలని చూడుకోకుండా ప్రజలు రెయిన్బోలు కూర్చొని విజన్ గురించి ఎప్పుడో అంటే ఈయన గెలిచి ఈయన వీళ్ళని ఎంచుకుంది 5 ఏళ్ళు, కానీ 2047 విజన్ తయారు చేశాడంట రెయిన్బోలు అని ఈయన పవన్ కళ్యాణ్ చెప్పాడు. కానీ ఇదే విజన్ 2020 విజన్ గురించి పవన్ కళ్యాణ్ ఆ రోజు ఏమన్నాడు, ఈ రోజు 2047 గురించి ఏమన్నాడు ఒకసారి చూద్దాం. ఈ ఊసరవిల్లి చంద్రముఖిలా మారిన చంద్రబాబు నాయుడు శిష్యుడు చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ మాటల్లోనే విందాము. 2019లో ఆయన 2019లో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు విజన్ 2020 అని చేశాడు. అప్పుడు ఏమి అయింది, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు ఈ 24లో 2047 విజన్ గురించి ఇచ్చే పాయింట్.
2050కి వయసు వచ్చేసింది, కొడుకు మీద ప్రేమతోటి ధృతరాష్ట్రుల్లా తయారైన రాష్ట్రాన్ని దుశ్శాసన పర్వంతో అడ్డగోలుగా అవినీతి. విజన్ 2050 అంటే అప్పుడు దాకా ఈయన ఏం చేస్తారు? వయసు ఉందా ఆయనకి? ఇంతమందికి ఉద్యోగాలు తేగలరా ఆయన? తేగలరా? మరి ఎక్కడి నుంచి తెస్తారు? మరి లోకేష్ తేగలరా 2050కి మీకు ఉద్యోగాలు? పాత దొంగ ఒకరోజు దొరక్క మాండంటారు. విజన్ 2047 ఈ లాంచ్ కి భాగస్వామ్యం అయినందుకు మనస్ఫూర్తిగా నాకు చాలా ఆనందదాయకమైన విషయం.
అబ్బో
ఆయన ముఖ్యమంత్రిగా అయ్యి కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత తన కోసం కలలు కనలేదు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కోసం కలలు కన్న ఒక మహానాయకుడు. వయసు వచ్చేసింది, కొడుకు మీద ప్రేమతోటి ధృతరాష్ట్ర.
చూసారుగా అప్పుడెలా అప్పుడు కూటమి ప్రభుత్వం అప్పుడు కూటమిలో లేడనమాట పవన్ కళ్యాణ్. అప్పుడు చంద్రబాబు నాయుడు అప్పుడు అంటే మద్దతు ప్రకటించి గెలిపించిన తర్వాత మళ్ళీ విడిపోయాడు పవన్ కళ్యాణ్. అప్పుడు ఆయనేమో విజన్ 2020 అంటే అప్పుడు పవన్ కళ్యాణ్ మాటలు. ఇప్పుడు ఈ అధికారంలో ఉన్నాడు కాబట్టి మరి ఎందుకంటే ప్రజల హామీలు డబ్బులు లేవు డబ్బులు లేవు అంటే ఎలా ఏదో ఒకటి ప్రజల్లో ప్రజలు మర్చిపోవాలి, 2047 గురించి మాట్లాడుకోవాలి అని దీనిపైన హామీలు మర్చిపోయి ఈయన చంద్రబాబు నాయుడు 2040 ఆయన బతుకుంటాడు లేదో బతకాలనే కోరుకుందాము, బతుకుంటాడు లేదు కానీ ప్రజలు ఈరోజు ఏం కావాలి ఈరోజు ఏం అనుకుంటారు కానీ 2047 గురించి ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు అంత అవ్వాతాతలకి అంత మంచి పెన్షన్ ఇచ్చి 2 ఏళ్ళ తర్వాత మీకు పెన్షన్ పెంచుతాను, ఆదాయం పెంచుకొని అన్నా కూడా వాళ్ళు నమ్మలేదు. ఇంకా చంద్రబాబు నాయుడు 20 ఏళ్ళు 30 ఏళ్ళు నమ్ముతారా చూడాలి. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ 2047 విజన్ గురించి కూడా చాలా సీరియస్ అయ్యారు. ట్విట్టర్ ఎక్స్ వేదికగా చాలా ప్రశ్నించారు. మీకు ఇచ్చింది ప్రజలు 5 ఏళ్ళే అంటే నువ్వు మళ్ళీ పాత పద్ధతిలోనే వెళ్తున్నావు అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీరియస్ అయ్యారు. అంతేకాకుండా ABN రాధాకృష్ణ అయితే దువ్వెత్తిపోసాడు, గాలి బీకేశాడు అని చెప్పాలి. అసలు ఈయన అంతవరకు నేను ఆయన ఒక ప్రజల అంటే ఒక ప్రజల ఈ ప్రజలు ఏమనుకుంటారనే ఆ వేలో చెప్పాడు రాధాకృష్ణ. నేను ఇప్పుడు నాకు ఇప్పుడు ఏం కావాలనేది నేను కోరుకుంటా, కానీ ఎప్పుడో నాకు నేను అప్పుడు బతుకుతానో లేదో తెలియదు నాకు, అప్పుడు గురించి నాకు ఇప్పుడు ఎందుకు అన్నట్టు కూడా చాలా సీరియస్ అయినట్టు తెలుస్తుంది రాధాకృష్ణ. మరి చూడాలి దీనిపైన మరి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గురించి పవన్ కళ్యాణ్ అయితే పాపం మద్దతు ఇస్తున్నాడు. మరి ఇంతవరకు చంద్రబాబు నాయుడు గురించి కానీ ఆయన ఎప్పుడొచ్చినా అంతే విజన్ గురించి
విషయానికి వద్దాం. ఎన్నికల సందర్భంగా ఇప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు పనితీరు విషయానికి వద్దాం. ఎన్నికల సందర్భంగా ప్రజలకిచ్చిన హామీలలో ప్రధానమైనవి ఇంకా అమలు కావడం లేదు. ప్రజలు కూడా వేచి చూసే ధోరణిలోనే ఉన్నారు. ఈ నేపథ్యంలో విజన్ 2047 డాక్యుమెంట్ ప్రజలకు ఎక్కదు. 2004కు ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విజన్ 2020 అని పలవరించేవారు. ఫలితంగా 2004లో అధికారాన్ని కోల్పోయారు. ప్రజలను సమాయత్తపరచకుండా సంస్కరణలను అమలు చేస్తే ఫలితం ఇలాగే ఉంటుంది.
2050కి విజన్ అంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ కి దొడ్లో దున్నపోతు తినిందిరా అంటే వంటగదిలోకి వెళ్ళి వెండి కింద తీసుకురారా జున్ను పాలు వెతుకుదామని.
It's the motherfucking D-O-Double-G.
భలే మాట్లాడాడు పవన్ కళ్యాణ్, బాగాన్నాడు. కానీ ఇప్పుడు ఇదే 2047లో ఈయన మరి ఇదే అయిపోయాడు. మరి చూడ
అవసరమా? క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదాయం లేదన్నట్టుగా ఉండకూడదు.
ఏం మాట్లాడుతున్నావురా?
రాత్రి పొద్దుపోయే వరకు సమావేశం జరిగింది. అంత సుదీర్ఘ సమావేశం అవసరమా? రాత్రి పొద్దుపోయే వరకు సమావేశం జరిగింది. అంత సుదీర్ఘ సమావేశం అవసరమా? తన ప్రభుత్వానికి ఏం కావాలి, ఏం జరుగుతోంది ముందుగానే తెలుసుకుని ఆ విధంగా అధికారులకు దిశానిర్దేశం చేస్తే సరిపోతుంది కదా. గంటల తరబడి పవర్ పాయింట్ ప్రజెంటేషన్లు ఇచ్చుకోవడం వల్ల ప్రజల మనస్సు చూరగొనలేరు. నాయకుడు అంటే తీరికగా ఉంటూ తెలివిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకునేవాడు అయి ఉండాలి.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ABN రాధాకృష్ణకు పాపం చాలా మండినట్టుంది. నిజాలు ఎవరికైనా అంతే, చంద్రబాబు నాయుడు వచ్చినా అంటే ఈ కలెక్టర్లు అధికారులు అయితే వాళ్ళనైతే పాపం సావదుబ్బుతూ ఉంటాడు. రేయింబొగులు వాళ్ళకి వాళ్ళు ఈసారి అంతా వాళ్ళంతా పాపం ఉద్యోగస్తులు ఎగబడి ఎగబడి ఓట్లు వేశారుగా మరి చంద్రబాబు నాయుడికి, మరి వాళ్ళకు ఇలాగే కావాల్సిందే. ఇప్పుడు ABN రాధాకృష్ణ అయితే బాగా అంటే గాలి పీకేశాడని చెప్పాలి. మళ్ళీ పాత పద్ధతిలోనే వెళ్తున్న, పాత పద్ధతిలో పోయి ఆల్రెడీ ఒకసారి ఓడిపోయాడు, మళ్ళీ అదే పాత పద్ధతిలోనే ఆ పాత వాసన మర్చిపోవడం లేదు అంటూ కూడా ABN రాధాకృష్ణ చంద్రబాబు నాయుడు గాలి పీకేశాడు.